Hi friends, సుబహానల్లా M D vegetable nursery, M D Hasan agri tech, Gundreddipalli. ఈరోజు డేట్ వచ్చేసరికి ఫ్రెండ్స్ మనకు పదకొండు ఏడు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు బేస్తవారం, జులై రెండు వేల ఇరవై నాలుగు. ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాత్రం మనం నాలుగు మార్కెట్ల గురించి చెప్పుకుంటాం కాబట్టి తెలంగాణ, andrapredesh, karntaka అన్ని మార్కె మార్కెట్ల గురించి చెప్పుకునే ముందుగా ఫ్రెండ్స్ ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏదైనా మన కంటెంట్ నచ్చితే షేర్ చేయండి. మీకు నచ్చిన విషయాన్ని నేను ఎటువంటి వీడియోలు నా వల్ల మీరు కావాలనుకుంటున్నారో అటువంటిది నా కంటెంట్ ఇవ్వగలిగితే, నేను ఎందుకంటే రోజు చేస్తుంటా కాబట్టి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో కూడా ఉంటా. ఎందుకంటే నేను సోమవారం బేస్తవారం మాత్రమే మార్కెట్ వీడియోలు చేసి మిగతా టైంలో మీకు అవసరం ఉన్నాయి చేద్దామనే ఆలోచనలో ఉన్నా. నా ప్రిపరేషన్లో నేనున్నా ఆల్రెడీ. ఎందుకంటే మిగతా రాష్ట్రాల్లో ఏ సరుకు ఎంత వేశారు, ఏదేది ఈ సంవత్సరం విస్తీర్ణం ఎంత, వాటి గురించి కూడా నేను రీసెర్చ్ చేస్తూ ఉన్నాను, ఒక నోట్స్ రాస్తూ ఉన్నాను. దాని గురించి ఒక సపరేట్ వీడియో చేద్దాం ఫ్రెండ్స్. ఖచ్చితంగా మన ఛానల్ను మీకు ఉపయోగకర ఉపయోగకరమైన వీడియోలో మనం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరు కూడా డిస్అడ్వాంటేజ్ ఎవరు కావాల్సిన పని లేదు. మన దగ్గర టమోటా, మిరప, అన్ని రకాల పచ్చిమిరప, పండు మిరప నార్లు దొరుకుతాయి. ఎందుకంటే రైతులు అడ్వాన్స్ ఇచ్చినవి మాత్రమే మనం పెట్టడం జరుగుతూ ఉంటుంది. రైతులు అడ్వాన్స్ చేయకుండా ఈ సంవత్సరం డేర్ చేసేంత ధైర్యం నాకైతే లేదు. ఓకే ఫ్రెండ్స్, ఎవరైనా మన దగ్గర విత్తనాలు పోపించుకోవాలనుకుంటే మన దగ్గర నలభై పైసలకి మనం నారు పోయడం అనేది జరుగుతూ ఉంటుంది. ఎవరైనా సరే మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసరికి nine one six zero four six zero four nine one. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా బ్యాడ్గి మార్కెట్ విషయానికి వచ్చేసరికి ఈరోజు పదహైదు వేల బస్తాలు బ్యాడ్గి మార్కెట్కి రావడం జరిగింది. ఇంకా వరంగల్ మార్కెట్కి అయితే మాత్రం ఆరు వేల బస్తాలు రావడం జరిగింది. hyderabad మార్కెట్కు వెయ్యి బస్తా ఈరోజు రావడం జరిగింది. గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి డెబ్బై వేల బస్తాలు రావడం జరిగింది. ఇంకా Kammam మార్కెట్కు ఎనిమిది వేల బస్తాలు మార్కెట్కి అయితే రావడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, మన దగ్గర రోజు రోజుకు నారు రోజు నాలుగో ఆకు దశలో రెడీగా ఉంది. ఇంకొక ఇరవై రోజుల్లో ఇది పెరగడానికి వీలుగా ఉంది అన్న ఫీలింగ్ అయితే ఖచ్చితంగా మీకు కూడా తెప్పించే విధంగా డైలీ చూస్తూ ఉంటారు కాబట్టి ఎవరైనా మన ఛానల్ అబ్జర్వ్ చేసేవాళ్ళు ఇంకా చాలా మందితో చూపించే మార్గం చూడండి. ఈ సంవత్సరం లాస్ట్ కల్లా ఇంకా నాలుగు నెలలు కష్టపడితే, ఐదు నెలలు కష్టపడితే లక్ష మంది సబ్స్క్రైబర్లు కావాలనే ఫీల్తో నేనైతే ఉన్నాను. మినిమం లక్ష టార్గెట్ పెట్టుకుంటే మినిమం ఈ సంవత్సరంలో ఒక యాభై వేల మంది అయితే ఇంకా ఎక్కువ మందికి మనం చేరువయ్యే అవకాశాలు, ఎక్కువ మందికి ఇంకా మన నర్సరీ గురించి తెలిసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా బ్యాడ్గి మార్కెట్కి అయితే చాలా ఘోరంగా బా మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. రైతులు ఇవ్వడానికి ఎవరు కూడా ఇంట్రెస్ట్ అయితే చూపించట్లేదు. భవిష్యత్తులో పెరుగుద్దనే ఆశతో ఉన్నారు. నాకు తెలిసి అయితే పెరగకపోవచ్చని నేనైతే అనుకుంటున్నాను. పెరిగితే తొమ్మిది నెలలు పెరిగే అవకాశాలు ఉంటాయి. డబ్బి బ్యాడ్గి ఫ్రెండ్స్ పదివేల కానించి ఇరవై నాలుగు వేలు. పదివేలు అనేది లోయెస్ట్ ప్రైజ్, లీస్ట్ ప్రైజ్. ఎనిమిది వేలు వేసి ఉండొచ్చు, మళ్ళీ ఆరు వేలు కూడా వేసి ఉండొచ్చు. కొన్ని కొన్ని రకాలు గిట్టుబాటు కాక కొంతమంది రైతులు అక్కడ పెట్టుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కడ్డీ బ్యాడ్గి విషయానికి వచ్చేసరికి అవి కూడా ఆరు వేల కానించి దగ్గర దగ్గర ఇరవై ఒక్క వెయ్యి వరకు మార్కెట్లో మనకు వేయడం అయితే జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, ఎందుకంటే లెంత్ ఎక్కువ చెప్పకూడదనే ఉద్దేశంతో చెప్తా ఉన్నాను. ఆరు వేలు ఒకటి, ఎనిమిది వేలు ఒకటి, పదివేలు ఒకటి, పన్నెండు వేలు ఒకటి, పద్నాలుగు వేలు ఒకటి, పదహారు వేలు ఒకటి, ఆ విధంగా పద్దెనిమిది వేలు ఒకటి, ఇరవై వేలు, ఇరవై ఒక వెయ్యి డీలక్స్ క్వాలిటీలు కడ్డీ బ్యాడిగిలో వేయడం అయితే జరిగింది. టూ జీరో ఫోర్ త్రీ ఆరు వేల కానించి పద్నాలుగు వేల వరకు మార్కెట్ స్థిరంగా ఈ విధంగా నడిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్టాకులు తీసి అమ్ముకునే ఉద్దేశం మీకు ఉన్నా సరే కొనే ఉద్దేశం వాళ్ళకి లేదనే మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. స్టాకులు ఎందుకంటే కొన్ని కోట్లలో నష్టపోవడం అయితే వ్యాపారస్తులు జరుగుతూ ఉంది. రైతు చాలా ఘోరంగా అతని పరిధిలో అతను నష్టపోతున్నాడు, వ్యాపారస్తుడి పరిధిలో వ్యాపారస్తుడు నష్ట నష్టపోవడం అనేది జరుగుతూ ఉంది. ఇంకా డబల్ ఫైవ్ త్రీ వన్ విషయానికి వచ్చేసరికి అవి నాలుగు వేల కానించి దగ్గర దగ్గర పదమూడు వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. డీలక్స్ క్వాలిటీలు ఉంటే మాత్రం ఎక్కడో చోట పద్నాలుగు వేల ఐదు వందలు, పదహైదు వేలు ఎక్కడో చోట వేస్తున్నారంటే అది పెద్ద పరిగణలోకి తీసుకోవద్దు. ఇంకా మీరు అనుకున్న four double one, one zero eight one, Kashmir రాయలు, డీడీలు ఇటువంటి రకాలన్నీ కూడా ఐదు వేల కానించి దగ్గర దగ్గర పదహైదు పదహారు వేల వరకు మార్కెట్లో వేయడం అనేది జరుగుతూ ఉంది. సర్పన్ వన్ జీరో టూ విషయానికి వచ్చేసరికి సర్పన్ వన్ జీరో టూ ఈరోజు మార్కెట్ అయితే మాత్రం ఎనిమిది వేల కానించి దగ్గర దగ్గర పదహైదు పదహారు వేల వరకు మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇంకా ఇంకా మార్కెట్ చూసుకుంటే ఫ్రెండ్స్, వరంగల్ మార్కెట్కి అయితే ఆరు వేల బస్తాలు అయితే రావడం జరిగింది. వండర్ హాట్ అయితే మాత్రం పదమూడు వేల కానించి పదిహేను వేలు వేశారు. తేజ అయితే మాత్రం పదహైదు వేల కానించి పద్దెనిమిది వేల మూడు వందలు వేతే వేయడం అయితే జరిగింది. త్రీ ఫోర్ వన్లో అయితే మాత్రం పదమూడు వేల కానించి పద్నాలుగు వేల ఐదు వందలు. అగ్ని అయితే మాత్రం పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేల ఐదు వందలు. ఎవరైనా సరే తేజ పెరుగుద్దనే ఆశతోటి ఉండే వాళ్ళు మాత్రం సగం అమ్ముకోండి. పెరుగుద్దనే ఆశ అసలు లేని వాళ్ళు మొత్తం అమ్ముకోండి. నా తెలిసిన సమాచారం చెప్తున్నా, ఎందుకంటే పెరుగుద్దనే ఆశ, ఎందుకంటే రైతులు తీయడం ఎక్కువ స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే ఆగస్టులో కొన్ని ఫీజులు కట్టాల్సి ఉంటాయి, కొన్ని మెయింటెనెన్స్లు ఉంటాయి, కొన్ని కౌలు రైతులు కట్టుకునే వాళ్ళు ఉంటారు. అవసరం ఉంటే ఖచ్చితంగా తీసుకుని మార్కెట్ రేపు ఖచ్చితంగా బంపర్ వీడియో చేద్దాం అనుకుంటున్నా. ఎందుకు ఆ బంపర్ వీడియో అంటే కర్ణాటకలో ఆల్మట్టి డ్యామ్ కానీ, మన ఆంధ్రప్రదేశ్లో కొన్ని జూరాల తెలంగాణ కానీ, శ్రీశైలం డ్యామ్ డ్యాములు కానీ ఎప్పటి వరకు నిండొచ్చు, ఆ వీడియో అయితే మాత్రం రేపు ఖచ్చితంగా డ్యాములు మొత్తం ఓవరాల్గా అసలు ఎన్ని డ్యాములు ఉన్నాయి, ఏ డ్యాము సామర్థ్యం ఎంత, దాని అవుట్ఫ్లో ఎంత, ఇన్ఫ్లో ఎంత, అది నిలువ ఎంత ఉంటుంది, బయటకు వదిలే అవకాశాలు ఏ దానితో ఎంత ఉంటుంది, ఏది నిండితే ఏది, దాని గురించి సపరేట్గా రేపు ఒక వీడియో చేద్దాం. బై మిస్టేక్ వర్షాలు బాగాపడి వాగులన్నీ దొల్లితే, రైతుకు నీళ్ళు వస్తే, డ్యాములు నిండితే, డ్యాములు మొత్తం కింద కాలువలు వస్తే పక్కాగా నాకు తెలిసి పదివేలు ఏ మిరపకాయలు కూడా అమ్మకపోవచ్చు అని నా అంచనా. ఎందుకంటే ధైర్యంగా మిరప నాటే మీన్స్ మిరప నాటే రైతు ఖచ్చితంగా పది ఎకరాలు నాటే మనిషి ఐదు ఎకరాలు నాటినా సరే అమ్మవు మిరపకాయలు. పక్కా చెప్తున్నా, రాసి పెట్టుకోండి. పది ఎకరాల నాటే రైతు అంటే వంద ఎకరాలు నాటే మనిషి యాభై ఎకరాలు నాటినా మిరప అమ్మదు. పది ఎకరాలు నాటిన మనిషి ఎకరాకు వస్తే మాత్రం మిరప అమ్మిద్ది. నేను ఐదు ఎకరాలు వేస్తానంటే కుదరదు, ఖచ్చితంగా తగ్గియాలి.
నాకున్న అనాలసిస్, నాకున్న ఆలోచనతో చెప్తున్నా, రైతు మిరప వేయడం తగ్గియడం లేదు. ఫిఫ్టీ ఫిఫ్టీ వేసినా సరే పోయిన సంవత్సరం పంట వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. నా వయసు చిన్నదై ఉండొచ్చు, కానీ నాకున్న పరిజ్ఞానంలో, నేను తిరిగిన వాతావరణంలో ఖచ్చితంగా మార్కెట్ అయితే మాత్రం వచ్చే అవకాశాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా లేవు. ఇంకా మనం హైదరాబాద్ మార్కెట్ విషయానికి వచ్చేసరికి వెయ్యి బస్తాలు వస్తే తేజాలు పదహైదు వేల కానించి పంతొమ్మిది వేలు, ఆరుమూరు అయితే మాత్రం పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, Syngenta double five three one పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, two seventy three three four one number five quality డీడీలు అయితే మాత్రం పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, సూపర్ టెన్ పదకొండు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, తేజ తాలు ఎనిమిది వేల కానించి పదకొండు వేలు, సీడు తాలు ఐదు వేల కానించి ఏడు వేలు. ఇంకా మనం తెలంగాణ మొత్తం అయిపించుకొని గుంటూరుకి వెళ్ళిపోదాం. ఖమ్మం ఎనిమిది వేల బస్తాలు వస్తే తేజాలు పదమూ పంతొమ్మిది వేల మూడు వందలు వేసారంట. ఎక్కడో చోట వేసింటారు, నాకు తెలిసి ఎక్కువ శాతం పదహారు పదిహేడు వేలు నడిచిందని మనకున్న సమాచారం. మీడియాలో అయితే మాత్రం అదే పదిహేడు వేల నుంచి పద్దెనిమిది వేలు, సీడు తాలు అయితే మాత్రం తేజ తాలు అయితే మాత్రం తొమ్మిది వేలు. ఇంకా గుంటూరు మార్కెట్ విషయానికి వచ్చేసరికి అరవై ఐదు వేల నుంచి డెబ్బై వేల బస్తాలు వస్తే ఈరోజు తేజ పద్నాలుగు వేల కానించి పద్దెనిమిది వేలు, ఎక్కువ శాతం పదహారు వేల కానించి పదిహేడు వేల ఐదు వందలు, త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్కి పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేలు. చెప్పుకోవడానికి నాకు చెప్పడానికి ఇబ్బందిగా ఉంది. Syngenta double five three one విషయానికి వచ్చేసరికి పదమూడు వేల పన్నెండు వేల ఐదు వందల కానించి సారీ పన్నెండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, డీడీలు పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేల ఐదు వందలు, త్రీ ఫోర్ వన్లు పన్నెండు వేల ఐదు వందల కానించి పదహారు వేలు, నెంబర్ ఫైవ్లు పన్నెండు వేల ఐదు వందల కానించి పదహారు వేలు, టూ సెవెంటీ త్రీ కుబేరా పన్నెండు వేల కానించి పద్నాలుగు వేలు, త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్ల విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, మీడియం మీడియం బెస్ట్ అయితే మాత్రం పదివేల కానించి పదమూడు వేల ఐదు వందలు, ఆరుమూరు విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదమూడు వేల ఐదు వందలు, స్పార్కులు షార్కులు విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేలు, రోమి ట్వంటీ సిక్స్ విషయానికి వచ్చేసరికి పద్నాలుగు వేల కానించి పదహారు వేల ఐదు వందలు, two seventy two zero four three విషయానికి వచ్చేసరికి మనకు పదకొండు వేల కానించి పద్నాలుగు వేలు, క్లాసిక్ విషయానికి వచ్చేసరికి పదకొండు వేల కానించి పదమూడు వేలు, బుల్లెట్ల విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేల ఐదు వందలు, బంగారం విషయానికి వచ్చేసరికి పన్నెండు వేల ఐదు వందల కానించి పదహైదు వేల ఐదు వందలు, బిఎఫ్ క్వాలిటీలో వచ్చేసరికి లాస్ట్ ఇయర్ ఏడు వేల ఐదు వందల కానించి పదకొండు వేలు. చూసుకోండి ఫ్రెండ్స్, లాస్ట్ ఇయర్ విషయానికి ఏ క్వాలిటీ చూసుకున్నా మీరు ఏడు వేల ఐదు వందల కానించి పదకొండు వేలు. మార్కెట్ పతనమైనప్పుడు బిఎఫ్లు అడగరు, మార్కెట్ డిమాండ్ ఉంటే మాత్రమే రెండు మూడు వేలు మార్జిన్తో తీసుకోవడం అనేది జరుగుతూ ఉంటుంది. రైతులు ఇటువంటి విషయాన్ని కొంచెం పరిగణలోకి తీసుకుంటే చాలా ఉత్తమంగా ఉంటుందని నా యొక్క ఆలోచన. తేజ తాలు తొమ్మిది వేల కానించి పదివేలు, డీలక్స్ సుపీరియర్ క్వాలిటీ ఉంటే పదివేల ఐదు వందలు. సుపీరియర్ క్వాలిటీ అంటే కలగలుపులు గుర్తుంచుకోండి. సీడ్ తాలు అయితే మాత్రం ఆరు ఐదు వేల కానించి ఆరు వేల ఐదు వందలు.
డీలక్స్ క్వాలిటీ కానీ బెస్ట్ క్వాలిటీ కానీ రావట్లేదంటే రావు కూడా. ఎందుకంటే వర్షాలు అనుకున్నంత రేంజ్లో పడలేదు, అంత క్వాలిటీ కూడా ఎక్కడా రాలేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని వర్షాలు పడిందంటే నెక్స్ట్ ఇయర్ డీలక్స్లు వస్తే ఎవరు అడగరు, గుర్తుంచుకోండి. త్వరగా అమ్ముకునే మార్గం చేయాలని నేనైతే భావిస్తూ ఉన్నాను. మీరు ఇవ్వకుండా అలాగే ఉంచితే, అలాగే మీరు పంట వేస్తే, అమ్మకుండా పంట వేస్తే చాలా నష్టపోయే అవకాశాలు రైతు మిత్రులకు ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దయచేసి ఎక్కువ నాటొద్దు, దయచేసి ఎక్కువ నాటొద్దు, దయచేసి ఎక్కువ నాటొద్దు. నాటి మాత్రం నష్టపోవద్దు, నాటకుండా మాత్రం అసలు ఉండొద్దు. పది ఎకరాలు నాటిన మనిషి ఒక ఎకరా, ఎందుకంటే కొంచెమైనా సేఫ్ జోన్లో ఒకవేళ బై మిస్టేక్ అమ్మే అవకాశాలు ఉండొచ్చు. ఎప్పుడు ఉండొచ్చు? వేయకపోతే ఉండొచ్చు. పది ఎకరాలు పోయిన సంవత్సరం వేసి ఈ సంవత్సరం తేజ అమ్మింది కదా, ఇరవై ఐదు వేలు అమ్మినుకున్నాం మనం, ఇబ్బంది ఏం లేదు, ఇరవై మూడు వేలకు అమ్ముకున్నాం కదా అనే ఉద్దేశంతో వేసామా? నా నర్సరీ మొత్తంలో ఒక ముప్పై లక్షలు పడితే ముప్పై లక్షలలో మొత్తం తేజ తప్ప రకరకాల పేర్లు, మన ఊర్లో ఎన్ని పేర్లు ఉంటాయో అన్ని పేర్ల నార్లు మన దగ్గర దొరికే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మొత్తం ఫుల్ఫిల్ అయిన తర్వాత అన్ని నర్సరీలో నార్లు ఏ విధంగా ఉన్నాయో పూర్తి విశ్లేషణ మన నర్సరీ ద్వారా మీకు చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీకు అన్ని విషయాలు నేనైతే చెప్పానని అయితే భావిస్తూ ఉన్నాను. ఖచ్చితంగా మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేయండి, లైక్ మర్చిపోవద్దు, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, నేను ఎటువంటి వీడియోలు చేయాలో అటువంటి మీరు కామెంట్ చేస్తే నేను ఇటువంటి వీడియోలు ఖచ్చితంగా సోమా బేస్తా తప్ప ఖచ్చితంగా మిగతా రోజుల్లో సండే అయినా సరే సమయం సేకరించి దానికి సంబంధించిన డేటా మనం తయారు చేసి ఒక వీడియో రూపంలో మీకు చెప్పడం అనేది జరుగుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.